ఆవ పులిహోర చేస్తున్నాను. దీనికి ఇంత సరిపోతుందండి చింతపండు. చిక్కగా దగ్గరకు అయ్యేలా అంత రసం తీసుకోవాలండి. అంతే అండి. వడగట్టుకునే రసాన్ని మరిగించుకోవాలి. ఇవి పచ్చి ఆవాలండి. ఈ పచ్చి ఆవాలని దంచుకోవాలన్నమాట. దంచుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని అన్నంలో కలుపుకోవాలండి. అన్నం రెడీ అయిందండి. అన్నము ఉడికించుకొని పెట్టుకున్నాను. ఈ వేడివేడి అన్నంలో ఈ పచ్చి ఆవాలను దంచేసి పౌడర్ని అన్నాన్ని పట్టియాలి. దంచుకున్న ఆవాల పౌడర్ అండి. ఈ పులుసులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరిగించుకోవాలి. కాస్తున్న మెంతులు, అంతే అండి, రెడీ అయిందండి ఆవ పులిహోర అండి. టేస్ట్ బాగా వచ్చిందండి. నేను పోపు చేసిన కదా, పోపు పులుసు విడివిడిగా పోసుకున్నాండి అన్నంలో. అన్నానికి కొంచెం ఆవాలు దంచిన పౌడర్ పట్టించిన, పులుసులో పోపును మరిగించలేదన్నమాట. అందుకే ఇవి ఇట్లా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. చాలా టేస్టీగా ఉందండి. ఇవి అమ్మవారి నవరాత్రులలో పెడతారనమాట ఇట్లా. ఇది ఆవ పులిహోర అనమాట, స్పెషల్. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలండి.